జై గురుదేవ్ దత్త. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. దత్తాత్రేయ సమారంభాం శ్రీపాద నృసింహాది మధ్యమాం నాగేశ్వరానంద పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఏతత్సోమస్య సూర్యస్య సర్వలింగం స్థాపయతి పాణిమంత్రం పవిత్రం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ధఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మనం చాలా ఆనందించినటువంటి విషయం, చాలా ఆనందంగా జరిగింది శ్రీ కొమ్మూరు శ్రీనివాస్ గురుస్వామి వారి ఆధ్వర్యంలో ఈ పడి పూజ. అట్లాగే మన బాల గురుస్వామి వారు భజన కార్యక్రమం చేస్తూ మీ అందరినీ తాదాత్మ్య స్థితిలోకి తీసుకువెళ్ళడానికి చాలా ప్రయత్నం చేశారు. కాకపోతే కొంత మనలో మొహమాటం మనలో సహజంగా ఉంటుంది. ఎంతటిది ఇది అన్నట్లయితే భగవద్గీత కృష్ణుడు అర్జునుడికి ఉపదేశిస్తున్నప్పుడు అర్జునుడు అంటాడు యుద్ధం చేయాలి. దానికి ముందు అర్జునుడు చెప్పేది నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కింభో వై జీవితేనవ. యుద్ధం ఎందుకు చేయటం, ఉదారత వదిలేస్తే ఏదో ఉన్నది సరే, ఎవరిది ఎవరిదైతే వాళ్ళది. ఇట్లాంటివి మాటలు చెప్పినప్పుడు మనలాగే ఆయన కూడా ఈ ప్రాథమికంగా మొహమాటం, నా బంధువులు, నా వాళ్ళు, ఇదంతా నా నాకు సంబంధించినది, సరే వదిలేస్తే ఏమవుతుందిలే, మనమే తగ్గుదాం వెనక్కి అనేటటువంటి భావన అర్జునుడు చూపించినప్పుడు సగటు హిందువుగా మనం కూడా ఆ అర్జునుడు ఎలాగో అలాగే ఉన్నాం. మనం కూడా హిందువు అనేటప్పటికీ కొంచెం సరే ఎవరి పాపాన వాళ్లే పోతారులే, ఇంతే కదండి మనం చెప్పేది. అయితే కృష్ణుడు ఆ రోజు భగవద్గీతను చెప్పారు. చెప్పి, నాయనా నువ్వు కర్తవ్యోన్ముఖుడివి కావాలి, వెనక్కి రాకూడదు. సరే ఇదందరూ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు అయ్యప్ప అనే దాని గురించి ఒక రెండు విషయాలు మాట్లాడతానండి. తత్వము ఇది చెప్పాలి మనం. ఇవాళ మేము హైందవ శంఖారావం జనవరి ఐదో తారీఖున జరగాల్సి ఉన్నటువంటి సభ విపరీతమైన పనుల ఒత్తిడిలో ఉన్నప్పటికీ ఇక్కడికి ఇవాళ అసలు బయలుదేరుతున్నామని వస్తున్నామని కూడా అనుకోలేదు. తర్వాత వీళ్ళకి చెప్పాం, ఆరు గంటలకు వస్తాము, ఆరున్నర కల్లా మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాల్సి ఉంటాము, కుదరని పని, అర్ధ గంట వరకు మాత్రమే మేము సమయం కేటాయించగలుగుతాం. అదేం చిత్రమో కానీ మరి మీరందరూ దీక్షాధారణ చేసి ఉన్నారు, మీ అందరికీ అయ్యప్ప స్వామి అంటే తెలుస్తారు. మేము బయలుదేరిన సమయం సరే, మీరు ఇక్కడ ముందుగా అనుకున్న అయ్యప్ప ఎదురుగా అనుకున్న సమయం ఏంటి అంటే ఎనిమిది గంటలకి. చిత్రమైన విషయం, నేను లోపల కాలు పెట్టినప్పుడు టైం చూసుకుంటే ఎనిమిది అయిందండి. సరే ఇక్కడ కూర్చోబెట్టారు, పూజ చేస్తున్నారు, చూస్తున్నాం, అందరూ ఉన్నారు, అందరూ ఆనందంగా చూ చేస్తున్నారు. కొంతమంది నాట్యం చేశారు, బాలస్వాములు నాట్యం చేస్తూ ఉన్నారు, చాలామంది పెద్దలు లోపల లోపల నాట్యం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనకు ప్రాథమికంగా మొహమాటం కదా, అందరం లేచి నిలబడి మనకి లోపల వినిపిస్తూ ఉంటుంది అనమాట ఒకసారి నృత్యం చేయాలి అని. కానీ అలా చేయకుండా కూర్చుని చూస్తున్నాం. సరే పూజ చేస్తున్నారు, పూజ పూర్తయింది. అర్ధగంట సమయం అన్నాం, అర్ధగంట సమయం ఇచ్చామన్న సంగతి కూడా మర్చిపోయాం. ఇప్పుడు తీసుకొచ్చి మైకు నేను మాట్లాడతానని కానీ చెప్పాను ఆ వీళ్ళకి, అది కూడా మర్చిపోయాను నేను. ఏమి తీసుకొచ్చారు, మైక్ ఇచ్చారు. ఓ పక్కనేమో పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల నుంచి మాలధారణ చేసినటువంటి కొమ్మూరు శ్రీనివాస్, ముప్పై ఆరు సంవత్సరాలు ఇంచుమించుగా నాలుగు దశాబ్దాలుగా అయ్యప్ప సేవలో తరిస్తూ ఉన్నటువంటి, మనందరినీ తరింపజేస్తూ ఉన్నటువంటి కొమ్మూరు శ్రీనివాస్ గురుస్వామి గారు, ఇంకొక పక్కన అసలు పూజకర్తలు వారు కూర్చున్నాక, వారు నిలబడ్డాక అప్పుడు మైక్ ఇచ్చాక అర్థమైంది, ఓహో ఇప్పుడు మాట్లాడాలి కామోసు, ఏదో ఒకటి చెప్పాలి కదా అంటే.
అయ్యప్ప తత్వం ఇది గమనించాలండి. ఒక్క నిమిషం ఆ తత్వం గురించి మాట్లాడితే మీరందరూ ధారణలో పెట్టుకుంటే ఉపకారం అవుతుంది తత్వం. మొదటిసారి మాల వేసుకున్న వాళ్ళని కన్యస్వామి అంటారు. అది మొదటి మెట్టుతో సమానం. అట్లా పద్దెనిమిది మెట్లు ఉంటాయి. రెండో రెండోసారి మాల వేసుకుంటే కత్తి స్వామి అంటారు. అలాగా గదస్వామి, శంకుస్వామి, గంటస్వామి, అట్లా చిట్ట చివరి పద్దెనిమిదో మెట్టుని ఏమంటారో తెలుసా అండి? పద్దెనిమిదోసారి మాల వేసుకున్న తర్వాత నారికేళ్ల స్వామి అంటారు. నారికేళ్ల స్వామి అంటే ఎవరండి? నారికేళము అంటే అర్థం ఏంటి? దీన్ని దేన్ని సూచిస్తోంది అంటే ఇది శివైక్య స్థితిని సూచిస్తుంది. అంటే నువ్వు ఎవరో కాదు, స్వయంగా ఆ భగవంతుడి స్వరూపంగా మారిపోయి ఉన్నావు. దీనికి జరిగేటటువంటిది ఇక్కడ చాలామంది చాలా చిత్రమైన విషయాన్ని ఇంకొక దాన్ని ప్రస్తావించాల్సి ఉన్నాం. ఏంటంటే ఇంతమంది వచ్చి నమస్కారం చేశారు. చిత్రమైన అంశం ఒకటి చెప్పాలి. వచ్చినది దత్త సాంప్రదాయం. వారు తల మీదే దత్తాత్రేయ స్వామిని స్థిర నివాసంగా వారి పాదుకలు తల మీదే ఉంటాయి. మేము ఎక్కడైనా కనిపించి ఇంతసేపు కూర్చున్నట్లయితే మా అదండి, మాకు ఇదండి, మా కష్టం అదండి, మా సమస్య ఇదండి అంటూ చెప్తూ వస్తారు. మాకు నమస్కారం చేసేటప్పుడైనా అది చెప్తారు. కానీ ఇంతమంది నమస్కారం చేశారు, ఏ ఒక్కళ్ళు ఏ కోరిక కోరుకోలేదండి. నిజంగా ఎంత అద్భుతమైనటువంటి పరిస్థితి. ఇట్లాంటిది మేము చూడటానికి చాలా చాలా అరుదుగా కనిపించేటటువంటి సంఘటన. మీరందరి దృష్టి వచ్చారు, ఎవరో పీఠాధిపతి అన్నారు, వచ్చారు, కూర్చున్నారు. వారిని మనం ఒకసారి దర్శనం చేసుకుని ఆశీర్వాదం తీసుకుందాం. అయ్యప్ప స్వామి అక్కడ ఉన్నారు, అయ్యప్ప స్వామి ఆశీర్వాదాన్ని పొందుతాం మనం అనేటటువంటిది ఈ కోడూరు గ్రామం, కోడూరు మండలం మొత్తం నుంచి ఇక్కడికి వచ్చినట్టున్నారు. అయ్యప్ప స్వాములందరికీ కూడా అయ్యప్పే మా ఎదురుగా కూర్చుని, అయ్యప్పే మా కేసు దీక్షగా చూస్తూ నా గురించి ఏం మాట్లాడతావురా నువ్వు అని అడుగుతున్నట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. ఇది హరిహర స్వరూపంగా చెప్తారు. అంటే శివుడు విష్ణువు ఇద్దరి కలయిక చేతన అయ్యప్ప. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం, అయ్యప్పలు ఈ మధ్యన కొంచెం తొట్టుపడుతున్నట్టున్నారు. ఇవి భౌతిక స్వరూపాలు కాదండి, అలా అర్థం చేసుకోవద్దు అసలు. తత్వం బహుశా తెలుగుగడ్డ మీద తత్వం కొద్దిగా సంస్కరించబడాల్సి ఉన్నట్టుంది అనుకుంటా. ఒక్కొక్క శక్తి ఒక్కొక్క తరంగ దైర్ఘ్యాన్ని కలిగి ఉంటుంది. ఒక్కొక్క తరంగ దైర్ఘ్యం ఇంకొక తరంగ దైర్ఘ్యంతో కలిసేటప్పుడు అది రెండు స్వభావ సిద్ధంగా కలిసేవి అయినట్లయితే సాధకుడికి ఉపకారం చేస్తుంది. కలవదనుకోండి అది కొంచెం ఇబ్బంది పెడుతుంది అన్నమాట. ఇక్కడ అయ్యప్ప అనేటటువంటి ఈయన గత గతంలో ధర్మశాస్త్రగా ఉన్నప్పుడు ఈ ధర్మశాస్త్ర స్వరూపమే ఈ హరిహర స్వరూపాన్ని కలిపి తీసుకుని అయ్యప్పగా కూర్చున్నారు. ఈ కలిపి తీసుకోవడం చేత ఏమైంది అంటే వారు అగ్ని స్వరూపంగా మారారు. మీరు అయ్యప్ప అనగానే అగ్ని అగ్ని స్వరూపము అని గుర్తుపెట్టుకోవాలి. వేదం అగ్నికి అత్యంత ప్రాధాన్యతనిచ్చింది.
అగ్ని మాత్రమే ఏ భగవంతుడైనా ఆవాహన చెయ్యగలదు, ఇంకెవరు ఏ భగవంతుని ఆవాహన చెయ్యగలిగి లేరు. ఉదాహరణకు మనం శ్రీ సూక్తాన్ని చూసామనుకోండి, హిరణ్య వర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ అని చెప్తారు. ఇందులో బంగారు వెండి స్వరూపంగా ఉన్నమ్మ, ఆర్ద్రతని కలిగి ఉన్నమ్మ లక్ష్మీదేవి, జాతవేదో మమావహ, అట్లాంటి అమ్మని ఓ జాతవేదుడా అంటే అగ్ని నా కోసం ఆవాహన చేసి పెట్టండి అని అగ్నిదేవుణ్ణి అడుగుతారన్నమాట. ఈ అగ్నిదేవుడు మనకి అత్యంత సామీప్యానికి శుభప్రదంగా మనందరికీ అందడం కోసం అని చెప్పి భగవంతుడు కలియుగంలో ఇంతంత దు పెద్ద పెద్ద కష్టపడి సాధనలు చెయ్యలేరు ఈ దుర్బల శరీరాలతోటి, వీళ్ళకి ఏదైనా కానీ ఉపకారం చేయాలి అని భగవంతుడే మన కోసం దిగి వచ్చి వచ్చినటువంటి అగ్ని స్వరూపం ఇది. శుభప్రదమైన అగ్ని స్వరూపం చేతన సకల దేవీ దేవతా స్వరూపాలు మీరు ఏ స్వరూపాన్ని తలుచుకుంటే ఆ స్వరూపం ఆవాహన అవుతుంది. మీరు పూజ చేస్తున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఆచారం కాదు ఇక్కడ ఉండేది, నిష్ట ప్రధానంగా నడుస్తూ ఉంటుంది. నిష్ట ప్రధానం అన్నమాట. ఇక్కడ కులంతో సంబంధం ఉండదు. గమనించారా ఎప్పుడైనా? దీక్షాధారణ చేసినటువంటి వాళ్ళందరూ శివమాల వేసుకున్నట్లయితే వాళ్ళంతా శివుడితో సమానం, అయ్యప్ప మాల వేసుకుంటే అందరూ అయ్యప్పలతో సమానం. ఇక్కడ కుల ప్రసక్తి ఉండదు. అసలు కుల ప్రసక్తి లేని భారతదేశము కనిపిస్తూ ఉంటుంది మనకి. కుల ప్రసక్తి అనేది భారతదేశంలో ఒకనాడు లేదు. మళ్ళీ ఇప్పుడు ఆ కుల ప్రసక్తి ప్రాధాన్యత లేనటువంటి భారతదేశాన్ని మనం ఆకాంక్షిద్దాం. అందుకే అన్నమయ్య అంటాడు, ఏ కులజుడేమి ఎవడైననేమి ఆతడనాతడే హరినెరిగిన వాడు, ఏ కులజుడేమి ఎవడైననేమి. ఆ నిర్మలుడై ఆత్మనియతి కలుగువాడే ధర్మ తత్పరత బుద్ధి మసలినవాడు, నిర్మలుడై ఆత్మనియతి కలుగువాడే ధర్మ తత్పరత బుద్ధి మసలినవాడు, తెగి సకలము ఆత్మ తెలిసిన వాడే, తెగి సకలము ఆత్మ తెలిసిన వాడే, మర్మమై హరిభక్తి మసలిన వాడు, ఏ కులజుడేమి ఎవడైననేమి. ఆ ఇది ఏ కులస్తుడైనప్పటికీ కూడా అందరికీ భగవంతుడు అందుబాటులో ఉన్నాడు. ఈ నిష్ట ప్రధానంగా సాగుతున్నటువంటిది ఇది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒక బండరాయిని తీసుకెళ్లి గంగానదిలో పడేసి ఆ గంగానదిలోంచి నీళ్లు బండరాయి తాగుతుంది అనేస్తే నేను చెప్పేస్తే మీరు నమ్మేస్తారండి. తాగడం చేత కావాలి. అయ్యప్ప దీక్ష చేతన పొందేటటువంటిది ఏంటో తెలియాలి. నలభై రోజులు మనం దీక్ష పట్టి చేశాము, మనందరి చేతన చేయించారు. ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే, దీక్ష చేసిన మీకంటే దీక్ష చేయించిన ఇంట్లో వాళ్ళు మీకంటే ఎక్కువ కష్టపడతారు. అలాంటి మీ అందరినీ మాలధారణ చేయించి మీకు ఏ ఇబ్బంది లేకుండా మిమ్మల్ని ఇట్లాగా దీక్షా కంకణాన్ని ధరింపజేసి దీక్షాబద్ధులు చేసిన మీ కుటుంబ సభ్యులకి, మీ మాతాపితరులందరికీ నమస్కారం చేస్తూ, మనం ఈ దీక్ష నలభై రోజులు ఎట్లా జరిగింది, నారికేళ్ల స్వామి అంటే సాక్షాత్తు రుద్రుడిగా మారేటటువంటిది. అంటే ఈ నలభై రోజులు దీక్ష విరమణ అయిన తర్వాతన ఇంకా మళ్ళీ నేను నేను నా అనేది కాకుండా హిందూ చైతన్యము అనేది కులాలకు అతీతంగా ఇప్పుడు ఎలా అయితే సంఘటితం అయ్యారో అలాగే మళ్ళీ మనం సంఘటితం అయ్యి హిందూ చైతన్యాన్ని వ్యాప్తి చేయాల్సినటువంటి పని ఉంది. ఉందంటారా లేదంటారా ఒకసారి మీరు చెప్తే వినాలని. అలా ఉంది అని భావించుకున్నట్లయితే మన దేవాలయాల్ని మనం పరిరక్షణ చేసుకోవటం కోసం అని చెప్పి పెద్ద ఎత్తున అందరం కలిసి ఒక ఉద్యమంలాగా నిర్మాణం చేసుకుందాం. రేపు జనవరి ఐదో తారీఖున మనం విజయవాడలో హైందవ శంఖారావం అనేది మనం చేస్తున్నాం కాబట్టి మీరు మాలలో ఉన్నా పర్వాలేదు, అక్కడేం ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఇత్యాదులు ఏమి ఉండవు కాబట్టి వచ్చి మనం సంఘటిత శక్తిని చూపించుకున్నట్లయితే దీనివలన హిందూ చైతన్యం అనేది మనం ప్రజ్వరిల్లింది అనే దానిని చూపించగలిగినట్లయితే అడవికి ఒక్కడే సింహమే రాజు, భారతదేశానికి హిందువే రాజు. నేను అయ్యప్ప స్వామి, నేను శివస్వామి ఇవన్నీ వదిలి నేను హిందువుని అని గుర్తించగలిగినట్లయితే ఈ దేశంలో ఉండేటటువంటి ప్రతి వ్యవస్థ హిందువు కాళ్ళ దగ్గరికి వచ్చి నిలబడుతుంది. అలాగే నేను హిందువుని అనే భావాన్ని మనం ప్రకటించి మాలధారణ తర్వాత కూడా హిందూ అనేది కలిసినట్లయితే కనుక ఈ భారతదేశము అనేది ప్రశాంతంగా పవిత్రంగా మన పూర్వతరాలు మనకి ఏ రకంగా అయితే అందించారో అదే పద్ధతిని మనం తర్వాతి తరానికి ఇవ్వగలుగుతాం. దీని అంతటినీ మనం అయ్యప్ప ఎదురుగా మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనము దీక్షాధారణ చేసి ఉన్నాం. మనం రేపు ఐదో తారీఖు, జనవరి ఐదో తారీఖు, ఈ ఐదో తారీఖున విజయవాడ దగ్గరనే కలుసుకుందాం. సరే, శుభం భూయాత్. ఇంకా చాలా పూజ అది అవ్వాల్సి ఉన్నట్టుంది, మేము కూడా బయలుదేరాల్సిన సమయం అయింది. అయ్యప్ప మాకు అనుగ్రహిస్తే బయలుదేరుతాం. శుభం. ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
మరిన్ని భక్తి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.